రాబోయే పట్టభద్రుల ఎన్నికల్లో తనకు పట్టభద్రుల అవకాశం కల్పించి గెలిపిస్తే సేవ చేసి చూపిస్తానని ఆల్ఫోర్స్ విద్యా సంస్థల చైర్మన్ నరేందర్ రెడ్డి అన్నారు. శనివారం హుజూరాబాద్ లోని ఆల్ఫోర్స్ పాఠశాల ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడారు. పట్టభద్రుల ఎన్నికల కోసం ఓటర్ల ఎన్రోల్ కార్యక్రమం మొదలు పెట్టానని, డిగ్రీ పూర్తి చేసి మూడు సంవత్సరాలు గడిచిన పట్టభద్రులందరూ ఓటు నమోదు చేసుకోవాలన్నారు. గతంలో ఓట్లు ఉన్న అభ్యర్థి కూడా మరోసారి ఓటు నమోదు చేసుకోవాలన్నారు. నాలుగు జిల్లాల్లో సుమారు ఇరవై లక్షల మంది పట్టభద్రులు ఉన్నారని, వారందరికీ అభివృద్ధి కోసం తాను గెలిచిన తర్వాత వారి శ్రేయస్సు కోసం కృషి చేస్తానన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రవేశపెట్టిన జాబ్ క్యాలెండర్ ను చూసి ఆకర్షితులై కాంగ్రెస్ పార్టీ టికెట్ ఆశిస్తున్నారని అన్నారు. యూపీఎస్సీ తరహాలోనే టీపీఎస్సీలో కూడా ఖచ్చితమైన జాబ్ క్యాలెండర్ అమలయ్యేలా చూస్తానన్నారు.
నేను నరేందర్ రెడ్డి. మరి ఈసారి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేయడానికి నిర్ణయం తీసుకున్నాను. పార్టీలకు అతీతంగా మరి పట్టభద్రులను ఎప్పటికీ చేదోడు వాదోడుగా ఉంటూ, మరి ముఖ్యంగా ఇప్పుడు ఈ ఎన్నికల్లో చాలామంది పట్టభద్రులకి ఎస్ మేము గ్రాడ్యుయేట్లు, మేము కూడా ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో మరి పాల్గొనాలి, ఓటు వేయడము అనేది మనం గత ఎన్నికలు చూస్తే చాలా తక్కువ పర్ఫార్మెన్స్ కనపడింది. సో ప్రియమైన మరి పట్టభద్రులారా, ముందుగా మీరు ఎన్రోల్ చేసుకోవాల్సిందిగా నేను అభ్యర్థిస్తున్నాను. ఎందుకంటే ఎన్రోల్ చేసుకొని మీరు ఎన్నుకునేటప్పుడే మీ హక్కులు తర్వాత ఇవన్నీ కూడా మీరు ఎవరినైనా కూడా ప్రశ్నించడానికి మనకు అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి అందరూ కూడా ఈ థర్టీ ఎయిత్కి ఆన్లైన్లో స్టార్ట్ అవుతుంది ఎన్రోల్మెంట్ ప్రక్రియ. మీ యొక్క ఆధార్ జిరాక్స్, తర్వాత graduation either long memo or provisional or convocation, తర్వాత ఒక రెండు కలర్ ఫోటోలు మీరు ఖచ్చితంగా ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. లేదంటే మా అన్ని ఆఫీసులలో ఎక్కడ మీరు సబ్మిట్ చేసినా కూడా మేమే ఆన్లైన్లో చేస్తూ హార్డ్ కాపీ కూడా మనం గవర్నమెంట్కి సబ్మిట్ చేస్తుంటాం. కాబట్టి పట్టభద్రులు, మేధావులు అందరూ కూడా దయచేసి మేల్కొనండి. ఇందులో ముందు ఎన్రోల్మెంట్ ప్రక్రియను స్టార్ట్ చేయండి. ఇంకా చాలా సమయం ఉంది, తద్వారా మనం నిర్ణయం మీరు అందరూ కూడా తీసుకోవచ్చు. బట్ ఒక మేధావి వర్గంలో ఉన్న నేను, ఒక మరి ఒక చిన్న స్థాయి నుంచి ఈ స్థాయికి వచ్చిన నేను తప్పకుండా మీ వెంట ఉంటానని చెప్పేసి నిరుద్యోగులకు బాసటగా ఉంటాను. అట్లాగే ఉద్యోగులకు కూడా వాళ్ళ పెండింగ్ బకాయిలు కావచ్చు, అన్నింటిలో కూడా నేను చేదోడు వాదోడుగా ఉంటాను. మీ యొక్క సంపూర్ణ మద్దతును కోరుకుంటూ ఈ నరేందర్ రెడ్డి మీ ముందుకు వస్తున్నాను.